ఇప్పుడు చెప్పేది ఆత్మ ఆత్మసంబంధమైన విషయాలు ఇది శరీరము పిల్లల కురియా ఈ శరీరంలో ఉండే విషయాలు అర్థం ఆత్మ మన ప్రాణం కంటే ఎక్కువ విశ్వాసములోకి ఆ నమ్మిషం తీసుకునేవాడు రక్షికపడు రక్షించబడము నానసే దేవుని దిగు అది మన మాట కాదు దేవుని మాట బయట సత్యన పక్కన ఉండే అంటే పైగురు అందరూ కూడా బాప్తీశం తీసుకుంటే రక్షించబడ్డారు నా న్యాయస్థానం పెరుగుబోదు నమ్ముడి పడే పోవేయం నమ్ముడి పడీయ కడనులయం దేవుని మణికి మనం భారతదేశం తీసుకోవడంతోనే మన పాత పాపములంటే అంటే స్వభావం మొత్తం కూడా దేవుడు క్షమిస్తాడు పురి రీతి దేవునికి భారతదేశం తీసుకున్న తర్వాత ఒక కొత్త హృదయాన్ని దేవుడు ఇస్తారు అది ఆవిని హృదయం అది ఆత్మ సంబంధమైనటువంటి కాదు దేవునికి ప్రియమారుడి ఎప్పుడు అది దేవునికి ఇష్టమైనటువంటి కుమార్తెగా నువ్వు ఎప్పుడూ ఉండాలి ఊరు ఊరు మనిషి తీయే విడ జ్ఞానస్థానం తెలుసు అంటే ఒక మనిషి ప్రాణం కంటే పొర ఒక మనిషి ప్రాణం కంటే భారతదేశం అనేది ఎక్కువ ం రోజు ముఖ్యమైనది భారతదేశం అనేది చాలా ముఖ్యమైనది అది ఎత్తేత్రు ఎక్కువ రొమ్మ ముఖ్యమైనది అది ఎంత ముఖ్యమైనందో నేనైతే చెప్పలేదు కానీ చాలా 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 ముఖ్యమైనది అదో రో మహిళ మీ దేవస్థానంలో ఒక పక్క అమ్మ ఒక పక్క అప్ప పక్క ని ఇప్పుడు భారతదేశంలో తీసుకుంటున్నాం కాబట్టి ఈ ప్రాముఖ్యమైన సందర్భంలో ఒక పక్క మీ బ్యాడీ మీ మమ్మీ కూడా அது எல்லாரும் இது பாட்டு மேமந்தரம் கூட தவிர்க்கு ஏசி சொன்னார் ஒரு பாவி மரம் திருப்பி போது வரலோற்றுள்ளே தோவுக்கு முன்பாவி சந்தோஷம் உண்டவனா ஏசு ஏற்றே ஒரு வியாதி பார்க்குறம் தீஸ்கு அப்புறம் சலோகமந்தோச சந்தோஷித்தார்க்கு வரு கத்து நாள் நீ ஆளு கவிக்கு போய் கிருஷ்ணரு கட்லாம் நீங்கள் கைக்கி வச்ச ஆதிவாரமும் சங்களுக்கு எக்கை சாரி சங்கோ சின்னமே அக்கடிக்கெல்லாம்

In the very passion of Christ's death, burial and resurrection. Heavenly loving Father, forgive our sin and our soul.